Anakapalli జిల్లా రావికమతం మండలం Kotnabilli టి Ajjapuram పంచాయతీ పరిధిలోని పి Kotnabilli, రామన్న దొరపాలెం, పి Kotnabilli, గదపపాలెం గ్రామాల గిరిజనులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సుమారు 260 కుటుంబాలు, 800 మంది జనాభా ఉన్న ఈ గ్రామాల్లో నెట్వర్క్ సౌకర్యం లేకపోవడంతో అత్యవసర సమయంలో అంబులెన్స్ పిలవాలంటే కూడా కొండ ఎక్కాల్సిన పరిస్థితి. రేషన్ బియ్యం, పెన్షన్, ఉపాధి హామీ పనులు, ఫోటో అప్లోడ్, Anganwadi సేవలు అన్ని సిగ్నల్ సమస్యలతో నిలిచిపోతున్నాయి. పలుసార్లు అధికారులను సంప్రదించినా ఫలితం లేకపోవడంతో గిరిజన మహిళలు ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టర్ గారిని సిగ్నల్ టవర్ ఏర్పాటు చేయాలని వేడుకున్నారు.
డిజిటల్ AndhraPradesh లో CellTower ఏర్పాటు చేయాలి. ఆదివాసీ గిరిజన గ్రామాలకు CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి. ఉపాధి హామీ పథకం ఫేస్ యాప్ తీసుకోవాలంటే కొండెక్కాలి. వృద్ధులకి పెన్షన్ తీసుకోవాలంటే కొండ మీద సిగ్నల్ వస్తుంది కాబట్టి వెళ్ళాలి. మా గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి. ఉపాధి హామీ పథకం ఫేస్ యాప్ చేయాలంటే ఆపు.
కలెక్టర్ మేడం గారు మాకు CellTower ఇవ్వండి. 2 కిలోమీటర్ల దూరంగా మేము వెళ్తాను నొక్కనందుకే.
మా గ్రామానికి CellTower ఏర్పాటు చేయాలి. మా గ్రామానికి CellTower ఏర్పాటు చేయాలి. మా గ్రామానికి CellTower ఏర్పాటు చేయాలి. చెప్పండి. మా గ్రామానికి CellTower కావాలి. మా గ్రామానికి CellTower కావాలి. చెప్పండి గట్టిగా. కావాలి. పెన్షన్ డబ్బులు అందుకోవాలన్నా కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి వస్తుంది. చెప్పండి. మా గ్రామానికి CellTower ఇవ్వాలి. మా గ్రామానికి CellTower ఇవ్వాలి. గిరిజన గ్రామాలకు CellTower ఏర్పాటు చేయాలి. గిరిజన గ్రామాలకి CellTower ఏర్పాటు చేయాలి. గిరిజన గ్రామాలకి CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామాల్లో CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. ఇదిగో గురువు ఒకటి మాట్లాడేటప్పుడు తర్వాత వాళ్ళు మాట్లాడారు, అంతేనా? మరి చిరతల గురువుకి మీ నాతో చెప్తే మా గ్రామానికి CellTower ఏర్పాటు చేయాలి. మా గ్రామానికి CellTower ఏర్పాటు చేయాలి. మా గ్రామానికి CellTower ఏర్పాటు చేయాలి. చెప్పండి.
మా గ్రామానికి CellTower కావాలి. మా గ్రామానికి CellTower కావాలి. చెప్పండి గట్టిగా.
మా గ్రామానికి CellTower కావాలి.
కావాలి. పెన్షన్ డబ్బులు అందుకోవాలన్నా కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి వస్తుంది.
అలా చెప్పు.
చెప్పండి.
మా గ్రామానికి CellTower కావాలంటే కిలోమీటర్ దూరం వెళ్ళాలి.
మా గ్రామానికి CellTower ఇవ్వాలి. మా గ్రామానికి CellTower ఇవ్వాలి. గిరిజన గ్రామాలకు CellTower ఏర్పాటు చేయాలి.
సైడ్ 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 నుంచి.
గిరిజన గ్రామాలకి CellTower ఏర్పాటు చేయాలి. గిరిజన గ్రామాలకి CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామాల్లో CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. ఇదిగో ఈరోజు Anakapalli జిల్లా Ravikamatham మండలంలో ఉన్నటువంటి పాత Kotnabilli Ajjapuram పంచాయతీ సుమారు 5 గిరిజన గ్రామాలు ఉన్నాయి. సుమారుగా 2000 మంది జనాభా ఉన్నారు. ఈ జనాభా కలిగిన ఏరియాలకు ఈరోజు AndhraPradesh రాష్ట్రం అనేది డిజిటల్ AndhraPradesh గా ఈరోజు ప్రభుత్వం గుర్తించింది. అన్ని ప్రాంతాల్లో అనేక సెలవులు వేసింది. కానీ ఈ Ajjapuram ప్రాంతం కానీ Kotnabilli ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకి CellTower లేకపోవడం వల్ల ఈరోజు వృద్ధులకి ఇంటి వద్దే పెన్షన్ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలంటే ఇక్కడ మాత్రం CellTower లేకపోవడం వల్ల జడ్డీ కట్టుకొని కిలోమీటర్ దూరం తీసుకెళ్లి ముసలికి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఈరోజు ఉపాధి హామీ పథకం ఉంది. ఉపాధి హామీ పథకంలో కొత్తగా యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్ ఏంటంటే సిగ్నల్ ఉంటే కానీ ఆ ఫేస్ యాప్ అది రికగ్నైజ్ అయితే కానీ బిల్లులు ఉపాధి హామీ పథకం రావు. అందుకోసం కొండ మీదకి 2 కిలోమీటర్లు వెళ్ళి ఫేస్ యాప్ పెడితే కానీ ఉపాధి హామీ రావట్లేదు. కాబట్టి ఈరోజు CellTower లేకపోవడం ఇదే కాదు, గర్భిణీ స్త్రీలు Anganwadi సెంటర్లో ఫేస్ యాప్ చేయాలంటే గర్భిణీ స్త్రీలు కిలోమీటర్ దూరం నడిచేయాల్సి వస్తుంది. ఏ పని జరగాలన్నా ఈరోజు డిజిటల్ లావాదేవీలు, మన డబ్బులు బిల్లులు మార్చుకోవాలన్నా, మన ఉపాధి పని డబ్బులు తీసుకోవాలన్నా ఇక్కడ సిగ్నల్ ఉండదు. సిగ్నల్ లేనప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతి స్కీమ్కి సిగ్నల్ ద్వారా ఇస్తానని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కానీ ఈ ఆదివాసీ గిరిజన గ్రామాలు ఏవైతే ఉన్నాయో Kotnabilli కానీ Ajjapuram ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి సిగ్నల్ కోసం కిలోమీటర్లు కొండల మీదకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అందుకని ఈ సంక్షేమ పథకాలు అందాలన్నా సిగ్నల్ ఉండాలి. సిగ్నల్ ఉండాలంటే టవర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మేడం గారు మా అందరికీ CellTower ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మన ఆదివాసీ గిరిజన మహిళల తరఫున, గిరిజన సంఘం తరఫున మేము ప్రత్యేకించి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తక్షణమే Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. Kotnabilli గ్రామంలో CellTower ఏర్పాటు చేయాలి. పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి. ఉపాధి హామీ పథకం ఫేస్ యాప్ చేయాలంటే ఆపు.